పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు శ్రీ చక్రపీఠం వ్యవస్థాపకులు సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులైన బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఏమనుకోవాలంటే ఒక ప్రశ్న రెండు మన సంవత్సరాది కాదు ఖచ్చితంగా కానీ చాలా మందిగా కోరుకుంటుంది ఇయర్ ఎండింగ్ అయిపోయింది రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుందో ఈ ఇలా అనుకోవడానికి కూడా కారణం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు చూసాం కాబట్టి ఇంకా ఎలా ఉండబోతోందో అనే ఒక భయం అనేది వెంటాడుతూ ఉంది అసలు ఎలా చూడాలి రెండు వేల ఇరవై ఆరు మీరేం చెప్తారు ముందుగా మీ మాటలు వినాలని అనుకున్నాను నేను ఎందుకంటే ఎన్ని ప్రొడిక్షన్స్ నిజం నిజమవుతూ వచ్చాయి కొన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు అందులో మేము ఉన్నాము కొంతమంది తీసుకోలేక ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు ఇలా ఎన్నో మాకు ముందుగానే సూచిస్తూ ఉంటారు మీ అనుభవంతో మరి రెండు వేల ఇరవై ఆరుని ఎలా చూడాలంటారు ఏం జరగబోతుంది ఎలా ఉండబోతోంది అంటే श्रीगुरुभ्यो नमः श्रीमात्रे सन्दर्शनं वितनुते पितृदेवनॄणां मासाब्दवासरदलैरथवोर्ध्वगं यत् सव्यं क्वचित् क्वचिदुपैत्यपसव्यमेकं ज्योतिःपरं दिशतु वत्स्वमितां श्रियं नमः अचिन्त्या व्यक्तरूपाय निर्गुणाय गुणात्मने సమస్త జగదాధార మూర్తయే బ్రహ్మణీ నమ శ్రీమాత రెండు వేల ఇరవై ఆరు బాగా గుర్తుపెట్టుకోండి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము నేను నేను లాస్ట్ టైం చెప్పాను ఈ విశ్వాస నవ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జడ్జిమెంట్ ఇయర్ అని చెప్పాను జడ్జిమెంట్ ఇయర్ అయిపోయింది అందుకే రెండు వేల ఇరవై ఐదులో పెద్ద యుద్ధాలు జరిగాయి పేలుళ్ళు జరిగాయి దుర్మార్గులు చాలా మంది చనిపోయారు తర్వాత ఎంతో జలప్రళయాలు జరిగాయి యాక్సిడెంట్లు అయ్యాయి అన్నీ అయ్యాయి ఓకే రెండు వేల ఇరవై ఆరు జూలై తర్వాతనే చాలా మార్పులు వస్తాయి సో నేను చెప్పేది జూలై వరకు జూలై తర్వాత ఇంకోటి రెండు రెండు థియరీస్ వస్తాయి ఇప్పుడైతే జూలై వరకే చెప్తాను మళ్ళీ జూలైలో మళ్ళీ ఒకసారి ఎందుకోసమంటే ప్రతిసారి అక్షయ తృతీయ మనకి ఎప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి నేను ఏం చెప్పినా పర్ఫెక్ట్ ఉంటుంది ఇది ఇది చాలా మంది థియరీ పట్టుకున్నారు లేదు తెలియదు కానీ అక్షయ తృతీయకి గురువుది రెవల్యూషన్ ఉంటుంది అంటే గురువు మార్పు ఎప్పుడు కూడా అక్షయ తృతీయ నుంచో మన క్యాలిక్యులేషన్ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అయితే అక్షయ తృతీయ లేకపోతే శ్రావణ శుక్రవారము లేకపోతే మనకి ధనత్రయోదశి లేకపోతే వసంత పంచమి ఇప్పుడు మెల్లిమెల్లి మెల్లిమెల్లిగా మారుతూ ఉంటాడు కదా పన్నెండు పన్నెండుకి ఈసారి శుద్ధ ఏకాదశి వరకు ఒక సిచ్యువేషన్ ఉంటుంది రాజపల్లి అంటే అందరి జీవితాలు ఆషాఢశుద్ధ ఏకాదశి వరకు చెప్తాను అంటే పెద్ద ఏకాదశి వరకు ఇక అనుకోండి వరలక్ష వ్రతం అనుకోండి ఈసారి అందరు వరలక్ష వ్రతం అందరి జీవితాలు మారుస్తారు ఎవరెవరి జీవితాలు మారుస్తో అది కూడా చెప్తాం ఈ ప్రొడిక్షన్స్ అన్ని డిసెంబర్ ఐదు నుంచి క్యాల్కులేషన్స్కోండి దాని అయితే కాదు డిసెంబర్ ఐదు నుంచి వ్యాలిడేట్ చెప్పి డిసెంబర్ ఐదు నుంచి జూలై ఇరవై నాలుగు లేదంటే ఆగస్ట్ ఫస్ట్ వరకు వృష్టి రాశికి శత్రు నాలుగో ఇంట్లోకి రాహు వచ్చాడు అమ్మగారికి అనారోగ్యం ఉంటుంది ఇల్లు తాకట్టు పోతుంది రుణాలు ఎక్కువగా జరుగుతాయి వెహికల్స్ ఎంత ఏడిపిస్తాయంటే రోడ్డు నడిట్లో నీకు వెహికల్ అన్ని ఆపేస్తుంది సో ప్రయాణ బాధలు ఉంటాయి తర్వాత గృహ బాధలు ఉంటాయి ఇల్లు మారాల్సి వస్తుంది ఇంకా అద్దెళ్ళలో ఉన్న వాళ్ళకైతే చాలా ఇబ్బందులు అవుతాయి సో గృహంలో బాధలు ఉంటాయి ఇంకోటి ఎనిమిదవ స్థానంలో గురువు వచ్చేసరికి ఏంటంటే అప్పు బాధ బాగా పెరుగుతుంది అప్పు మీద అప్పు వడ్డీ మీద వడ్డీ బాగా పెరుగుతుంది కాబట్టి వృశ్చిక రాశి వారి ఈ సంవత్సరం ఏంటంటే సుఖం తక్కువ రుణం ఎక్కువ కాబట్టి సుఖం తక్కువబడండి రుణాలు తీర్చండి ఎంత సాధ్యమైతే అంత రుణం తీర్చండి లేదంటే అప్పుల వాళ్ళు పెట్టే ఇబ్బందులు చాలా దారుణంగా ఉంటాయి కానీ ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి ఈ సంవత్సరం ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ వచ్చినా ఇల్లు తాకట్టు పెట్టకండి బంగారం తాకట్టు పెట్టకండి పెడితే అటే రావు ఇంకా వృశ్చిక రాశి వారికి రావు ఓకే ఈ సంవత్సరం ఎంత వీలైతే అంత ఎక్కువగా కష్టపడండి ఎంత వీలైతే అంత కష్టపడండి ఎవరితో తగాదాలు పెట్టుకోకూడదు ఎంత సైలెంట్గా ఉంటే వృశ్చిక రాశి వారికి అంత మంచిది ఎందుకోసమంటే వీళ్ళకి ఒకటి బెనిఫిట్ ఉంది ఆరవ ఇంట్లో శని గ్రహం వచ్చాడు శని ఆరవ ఇంట్లో రావడం వల్ల ఇక్కడ ఒక బెనిఫిట్ ఏం జరుగుతుంది అని అంటే కష్టం మూలకంగా కష్టం మూలకంగా నువ్వు ఎక్కడైతే కాంప్రమైజ్ అవుతావో నీకు అక్కడనే ధనం వస్తుంది అంటే ఒళ్ళు దాచుకోకు ఇప్పుడు ఉదాహరణకి నాకు తెలిసిన ఒక క్లయింట్ ఉన్నాడు వాడికి ఇట్లాగే ఆరో ఇంట్లో శని వస్తే నేను వాడికి ఒకటి చెప్పాను అతను డ్రైవర్ యాక్చువల్లీ ఇది ఇది ఎయిర్పోర్ట్ దగ్గర డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు వాడు నన్ను గుర్తుపెట్టాడు ఫ్లైట్ దిగిన తర్వాత నేను యాజ్ యూజువల్ నేను ఎవ్వరికి కూడా కాన్ చేయను గురుజీ నాకు అపాయింట్మెంట్ కావాలంటే రే నువ్వు డ్రైవర్ రా ముప్పై వేలు నా అపాయింట్మెంట్ ఎక్కడో తీసుకుంటావు అయితే లేదు గురుజీ మీ వీడియోలు డైలీ నేను డ్రైవింగ్లో వింటనే ఉంటా నేను మిమ్మల్ని కలవాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నా ఏదో ఎనర్జీ ఉంటే కనుక ఇవాళ నా కార్లో మీరు కూర్చోలేదు డెఫినెట్లీ మీ అపాయింట్మెంట్ తీసుకుంటా అన్నాడు సరేరా నీ జాతకం మంచిగా ఫీజు తీసుకుంటా నీ జాతకం మంచిగా లేదంటే నేను నీ ఫీజు వాపస్ ఇచ్చేస్తాను ఎందుకోసం అంటే నువ్వు ఇంత కష్టపడి డ్రైవింగ్ చేసి నీ డబ్బులు నాకు పెడితే అది నాకు కలిసి రాదు అని చెప్పిన సరే గురుజీ అన్నాడు అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు వాడి జాతకంలో నాకు ఆరవ స్థానంలో శని కనబడ్డాడు బాగుంది నేను వాడికి ఒకటే చెప్పాను ఒరే నువ్వు కోలార డిస్టిక్లో రియల్ ఎస్టేట్ ఏవైతే ఉంటాయో వెంచర్లు అందరినీ పరిచయం చేసుకో వెంచర్లన్నీ పరిచయం చేసుకొని నీ కార్లో బ్రోచర్లు పెట్టు ఇంకేం చేయకు కార్లో బ్రోచర్ పెట్టు ఎవరు ఎయిర్పోర్ట్ వచ్చినా సరే వంద రూపాయలకు తక్కువగా మాట్లాడుకో వంద రూపాయలకు తక్కువగా మాట్లాడు వాడు పదకొండు వందలు చెప్పాడా నువ్వు వెయ్యి రూపాయలే చెప్పు సో తక్కువకి మాట్లాడుకో కాంటాక్ట్స్ పెంచుకో అందరికి బ్రౌచర్లు చూపి నీ కార్లో కూర్చున్నంత సేపు ఆ ట్యాబ్ లో మొత్తం నీ దగ్గర ఏమేమి ఉన్నాయని అడ్వర్టైజ్మెంట్ ప్లే అవ్వాలని చెప్పిన వాడు ఐడియా క్లిక్ అయిపోయింది వాడికి వాడికి ఇట్లా అందరు డబ్బులు కదా ఫ్లైట్ దిగేటోళ్ళు మామూలు అయితే మిడిల్ క్లాస్ అప్పర్ మిడిల్ క్లాస్ ఉంటారు దిగిన ప్రతి ఒక్క ఒక్కొక్కడు ఇంటికి గాదిగా డైరెక్ట్ ఆ ల్యాండ్ దగ్గర పోయి చూసేస్తాడు ఇప్పుడే డీల్ చేసుకుందాం అన్నాడు వాడు వాడు ఇప్పటికి డబ్బు సంపాదించిన రెండు మూడు కార్లు కొన్నా గానీ వాడు కార్లు ఆ బిజినెస్ మాత్రం ఆప్తలేడు వాడికి అదే పని హెచ్ఎన్ఐ క్లైంట్స్ పట్టుకోవాలి పోవాలి అది కాబట్టి ఈ చిన్న టెక్నిక్ ఫాలో అవ్వాలి ఈ చిన్న టెక్నిక్ ఫాలో అయితే వృష్టికి రాసి వాళ్ళకి బాగుంటుంది అంటే ఒళ్ళు దాచుకోవద్దు అని చెప్తా తక్కువకైనా సరే పని ఒప్పుకోండి అంతే అంతగా రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశులకి ఈ విధంగా ఉండబోతోంది గారు ధన్యవాదాలు